ఏమన్నాయా స్కాములు జరుగుతున్నాయి, ఏం చేస్తాం? స్కాములు చేస్తున్నాయి.
జత పేరు ఏంది?
ఆ?
ఆ జత పేరు ఏంది?
ఆ అబ్బాయిని అడగండి, నాకు అర్థం కాక కూర్చొని
నీకు అర్థం కాలేదా?
వాళ్ళే నాకు పేర్లు పంపించింది. అబ్బాయి పేర్లు రాసింది.
మనం గట్టి కట్టి మనం బండ మీద పడుకోవటమే, బండ మీద పడుకోవటమే. కట్టినాక లాగేలేదు లేదు. వేటపాలెం
20?
రేపేనేమో సాపు భోజనాలు ఉంటాయి. రేపేరా? ఏడా రేపురా? ఎల్లుండా? అందరూ తినొచ్చులే.
అవి కూడా ఉన్నాయి అయితే ట్యాంక్ లాస్ట్లో ఉండే అంటున్నాలే. అవి ఇప్పుడే ఈ మీద పెట్టిండ్రు.
రేపు రేపు ఈడ కూర్చో. రేపు ఉన్నాయి, రేపు హవే హవే ఉంటాయి. నువ్వా నేనా అంటే లెక్క ఉంది. ఎవరే?
మహేష్ అన్న చెప్పు చెప్పు. బాగున్నా అన్న, నువ్వు ఎట్టున్నావు? ఏం సంగతి? చాలా రోజులకి వచ్చావు లైవ్లోకి.
మస్తాన్ మస్తాన్ మాస్టర్ గారు మైక్ రావట్లేదు చూడమ్మా.
తీసుకో మాస్టర్.
హలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి.
పోండి పోండి పోండి, మీరు తాడు చేస్తారులే. రా తుమ్మకు పోతారు. నేను వచ్చింది దేనికి అనుకున్నా? నేను కూడా అందుకని రోజు తినాలి.
పెట్టుకోమా తెలుగు అలవాట్లా.
హాలు హాలు.
సరేలే మరి, సిమ్ము కలవట్లేదని చేసా, అది మ్యాటరు. ఏం చేయడం తిక్కల నా తల్లి మర్యాద.
వాడి చేయకూడదు చేస్తారమ్మా. నేర్చుకోరలే, చేసుకొచ్చి పెట్టిన పొలంలో.
సరేలే ఉంటా. ఏ తిరణాల మేము ఎవరన్నా ఎదురు పని
రేపు వస్తాం, ఇవాళ రాము.
మా ఏదమ్మా
చెరకులు తెచ్చుకురామంటావమ్మా.
మా తిరుకులు తిరణాల ఉండాలి, అందాకల రాలా
ఏ తల్లి? ఏందమ్మా
రామురెడ్డి గారు హాయ్ అండి.
బొమ్మలా?
చేతను
తిరణాలు వెళ్ళినా తెత్తలే, తిరణాల రోజు తెస్తే బాగోదు. తిరణాలు వెళ్ళినా తెత్తా, పెద్ద బొమ్మ తెత్తలే.
మాటేరా కొబ్బరికాయ కొట్టాను.
ఏం చేస్తాను నువ్వు ఆడుకో మరి.
ఆ? ఆ, ఆ, ఆ. సరేనా? ఇదిగో. సరేలే ముండా. ఏమవుతుంది కట్టినాక చేసేది? గట్టి లాగినప్పుడు మగతనం బయటపడి
ఓ, ఏంది అంతలా నవ్వుతున్నావు?
హలో, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం.
కొంచెం తక్కువ కొడతారు. పిల్లలు కొట్టిన
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత ఐదో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ జత వారు రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి, త్వరగా రావాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కేఎంకే బుల్స్ హాయ్ అండి, welcome.
Devarapalli Sai Bhargava Reddy గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ జత వారు ఆఖరి జత వారు రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగులు 8 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
13వ జత రావాలండి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం,
కేఎం కేబుల్స్ హాయ్ అండి, నమస్తే, గుడ్ ఈవినింగ్.
వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషంలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మా ఫోను డేలో పనిచేయదు బ్రదరు,
దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సాయంత్రం పూట పనిచేస్తుంది. జిఎంఆర్ నెక్స్ట్ డే అనుకుంటా గురు, జిఎంఆర్ నెక్స్ట్ డే కదా, నెక్స్ట్ జత. The best live quality ఇవ్వడానికి ట్రై చేస్తానండి. కుదరని పక్షాన నేను ఏం చేయలేను. సాధ్యమైనంత వరకు మంచిగా వచ్చేటట్టు చూస్తా. ఫ్రెండ్స్ సాయంత్రం అయింది, అందరూ 1080లో పెట్టుకొని చూడండి, సూపర్గా వస్తుంది లైవ్.
4 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Okay okay,
Sai Bhargava Reddy గారు వేటపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
next next next
3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది.
బ్రో మలయాళం రాదు బ్రో నాకు.
మిరియాల వెంకటేశ్వర గారు స్టేజీ పైకి రావాలి.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
మహేష్ అన్న చెప్పు చెప్పు, ఏం సంగతి? చాలా రోజులకి వచ్చావు, ఏంది సంగతి? బాగానే ఉన్నా. ఏంది రెండు ఛానల్లో లైవ్ ఇస్తున్నావు ఈరోజు? ఈరోజు నిన్న?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో చెర్నాకొలను ఒక చేతితో.
వెనుగల్ల బ్రహ్మం గారు, వెనుగల్ల బ్రహ్మం గారు స్టేజీ పైకి రావాలి.
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 151 అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
You need WhatsApp link bro. Okay,
ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 108 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 151 అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 108 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 151 అడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానంలోనూ కొనసాగుతారు.
లైవ్ బాగానే ఉందా?
సమయం పూర్తయినది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2983 అడుగులు. 2983 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.